అందరూ వినండి, మీరు కూడా వినండి రా, పాస్టర్లు కూడా వినండి. నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను, నేను సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాను, పిల్లల్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళని దౌర్భాగ్యులుగా తయారు చేసిన పాస్టర్లు ఉన్నారు. అందుకని చెబుతున్నాను నేను. పిల్లలతో ఫ్రెండ్షిప్ చేయాలి, పిల్లలతో సహవాసం చేయాలి, పిల్లలతో గడపాలి. పురుషుడా, భార్యకు సమయం ఇయ్యాలి, భార్యతో గడపాలి. భార్య పిల్లలతో అలాగా ఒకరోజు సెలవు పెట్టుకొనైనా సరే సమయం కేటాయించాలి, నీ బాధ్యత అది. నువ్వు తోటని కాయకపోతే, కుటుంబం అనే తోటని కాయకపోతే సర్పాలు ప్రవేశిస్తాయి. కాపురంలోకి ప్రవేశించవచ్చు, పిల్లల జీవితాల్లోకి ప్రవేశించవచ్చు. ఒక్కొక్క భర్త ఉంటాడు, భార్యను అసలు పట్టించుకోడు, భార్య మనోభావాలతో సంబంధమే లేదు, భార్య అభిప్రాయాలతో సంబంధం లేదు. ఏనాడు అలాగా ఆమెను వెంట పెట్టుకుని అలాగ ఓ ప్రదేశానికి తీసుకెళ్లిన దాఖలాలు ఉండవు, ఆమెతో ఫ్రెండ్లీగా మాట్లాడిన దాఖలాలు ఉండవు. అంతా నియంతృత్వము, అదొక టైపు మైండ్ కొంతమంది పురుషులది.